అందరికీ నమస్కారం అండి. నా పేరు ఫణీంద్ర, మీరు చూస్తుంది BHAVANI AGRI CHANNEL. ఈరోజు మనతో రైతు నాగేష్ గారు ఉన్నారు. వీరు ఉండే ఊరు జొన్నగిరి అన్నమాట. వీరికి పుచ్చ సాగులో దాదాపు పదిహేను ఏళ్ళ అనుభవం ఉంది. వీరి యొక్క అనుభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న. అన్న ఇప్పుడు మీరు ఏ- ఏ కంపెనీ రకం పెట్టారన్న?
ఎల్ఐటి సురుచి కం ఎల్ఐటి సురుచి.
EliteSuruchi పెట్టారు. విత్తనం ఎక్కడ తీసుకున్నారన్న?
అనంతపురం భవానీ సీల్ అంగట్లో తీసుకున్నాం.
అనంతపూర్ భవానీలో తీసుకున్నారు.
అవు.
ఈ సురుచి ఏ నెలలో విత్తనం నాటారన్న?
ఆగస్టులో నాటినాము.
ఆ,
యాభై ఆరు రోజులకే కటింగ్ అయింది.
యాభై ఆరు రోజులు కట్టింగ్,
కటింగ్ అయింది. పదహైదు టన్నుల వరకు పండింది.
పదహైదు టన్నుల వరకు.
పండింది.
ఇప్పుడు మొక్కకి మొక్కకి ఎంత దూరం పెట్టారన్న?
రెండు అడుగులు, రెండు అడుగులు పైనే వేసినాం.
రెండు అడుగులు. సాలుకు సాలుకు ఎంత దూరం పెట్టారు?
ఆరు అడుగులు ఉంటుంది.
సాలుకు సాలుకు ఆరు అడుగులు ఉంటుంది.
ఆరు అడుగులు.
అన్న మామూలుగా ఇప్పుడు ప- పుచ్చ సాగులో మనం ఎక్కువ వింటాము మిడతల సమస్య ఒకటి, లీఫ్ మైనర్ సమస్య ఒకటి, వైరస్ సమస్యలు ఎక్కువ వింటాం కదా.
వైరస్. కొమ్మజీడు.
ఇప్పుడు మీరు ఈ మిడతలు ఇవన్నీ కంట్రోల్ చేయడానికి ఎట్లాగా ప్రాసెస్ అంటే ఎట్లా స్టేజ్లు స్టేజ్లు వైజ్ మందులు వదులుకుంటారా ఎట్లా?
అంటే పది రోజులు పన్నెండు రోజుల లోపల
మ్, విత్తనం ఎన్ని రోజులకి వచ్చింది అన్న? మొలక ఎనిమిది రోజులు మొలక వస్తుంది.
ఎనిమిది రోజులకి మలిచిపోతుంది అంతా. మలిచిపోతుంది.
ఎనిమిది రోజులు విత్తనం మొలక వచ్చినాక మిడతలు ఎన్ని రోజులకు?
అప్పుడే స్టార్ట్ అవుతుంది, మలుతున్నప్పుడే స్టార్ట్ అవుతాయి.
ఓకే, విత్తనం మొలిచేటప్పుడు మిడతలు స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతాయి.
అప్పుడు మిడతల్లో రాకుండా మనం ఏ మందులు వదులుకుంటాం?
రోగరు షాపు అట్లా కొట్టుకోవాలి.
రోగరు షాపు వదులు.
రోగరు షాపు అట్లా
ఎన్ని రోజులు? ఇప్పుడు మనం ఎనిమిది రోజులు విత్తనం వస్తుంది అన్నారు కదా, ఎనిమిది రోజులు కొట్టుకోవాలి.
ఎనిమిది రోజులకి కొట్టుకోవాలి. అలా వాడితే
ఓకే, ఇప్పుడు దా- మిడతల తర్వాత మనకి లీఫ్ మైనర్ సమస్య వస్తుంది కదా.
లీఫ్ అంటే అబాషను రెడీమెల్లు తెవు రెడీమెల్లు తెవులకి, అబాషను లీఫ్
అబ్బా అబాషన్ వచ్చి లీఫ్ మైనర్కి, రెడమల్ వచ్చి తెగుళ్ళకి.
తెగుళ్ళకి.
ఇది ఎన్ని రోజులు కొట్టుకుంటాం?
పద్దెనిమిది రోజులు పదిహేడు రోజులు
పద్దెనిమిది రోజులు, పదిహేడు రోజులు.
అప్పుడే కొడతాం.
ఎన్నిసార్లు కొడతారు?
ఒకసారి కొడతాం.
ఒకసారి కొడతారు.
ఒకసారి.
ఇప్పుడు పద్దెనిమిది రోజులకి మీరు చెప్పారు ఆ సమస్యకి ఆ మందులు చెప్పారు. ఇప్పుడు తర్వాత ఇరవై ఐదు రోజులకి మనకు వైరస్లు ఆ సమస్యలు వస్తాయి కదా, ఆ వైరస్లు వచ్చినప్పుడు దాన్ని తగ్గించుకోవడానికి ఏ- ఏ మందులు వాడారు?
ఎస్పోనాసు
ఆ,
దోమకి అదొకటి చేస్తాము.
ఎక్స్పోనస్ దోమకి వాడతారా?
ఎస్పోనాసు పురుగుకి, ముడతకి, వైరస్కి అవన్నిటికి పనిచేస్తుంది అది.
ఆ, ఆ, ఆ. ఇక్కడ ఎల్లో ట్రాప్స్ అక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా, ఈ ఎల్లో ట్రాప్స్ అక్కడ బొ- బుట్టలు కనిపిస్తున్నాయి కదా, లింగాకర్షణ బుట్టలు.
అవి అవి ఊజీలు పడతాయి.
ఊజిలు పడకుండా కాపాడు కాపాడుకోవడానికి
ఆ బిల్ల ఆ బిల్లలు పెట్టి ఆ బాక్స్ పెట్టుకోవాలి.
లింగాకర్షణ బుట్టలు.
రింగ
ఈ ఈ ఎల్లో బోట్స్ దేనికి వాడారు?
దోమకి అవి దోమకి మలిచినాక అంతా పది రోజులకి కానీ పెట్టుకోవచ్చు.
ఎల్లో బోట్స్ దోమకి. ఈ ఎప్పుడు పెడతారు? మ్, విత్తనం పెట్టిన పది రోజులకే పెట్టేయచ్చు.
పెట్టవచ్చు.
ఏ- ఈ ఊజీ వల్ల కూడా మన కాయ అనేది బాగా డ్యామేజ్ అయింది కదా,
ఊజీ బొక్క కొడుతుంది, బొక్క పడుతుంది.
ఊజీ బొక్క పెడుతుంది.
ఇంకా కాయ కొయ్యరు కూడా.
ఓకే, ఇప్పుడు ఈ సమస్యలు చెప్పారు. ఇప్పుడు మీరు ఎరువులు ఎలా వదులుకుంటారన్న?
పన్నెండు రోజులకి పన్నెండు అరవై ఒకటి వదులుతాం
పన్నెండు అరవై ఒకటి పన్నెండు రోజులు వదులుతారు.
వదులుతాం.
అది పన్నెండు అరవై ఒకటి దేనికి వదిలేది?
పొటాష్ ఉంటుంది మొక్క గ్రోత్కి, మొక్క పెరుగుదలకి అది వదులుతాం.
మొక్క గ్రోత్కి, మొక్క పెరుగుదలకి అది వదులుతారు. దాని తర్వాత ఏది వదులుతారు
ఇరవై రోజుల ఇరవై ఐదు రోజులు ఆ టైంలోన మూడు పంతొమ్మిది వదులుతాం.
అన్న? ఇప్పుడు అది పన్నెండు అరవై ఒకటి వదులుతా ఉన్నారు కదా, అది ఎన్ని రోజులు వదులుతారు?
అది ఇంకా ఇరవై ఇరవై రోజులు అనుకో
ఇరవై ఇరవై రోజులు వచ్చేంత వరకు వదులుతారు.
వదులుతాం.
రోజు వదులుతారా అమ్మ? రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు ఇరవై ఐదు రోజుల వరకు వదులుతారు.
ఒక ఒక రోజు మార్చి ఒక రోజు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది రోజుల వరకు కానీ వాడతాం. అది
ఓకే, ఇరవై ఐదు రోజుల వరకు అది అయిపోయినాక మూడు పంతొమ్మిది మొదలు పెడతారు.
మూ మూడు పంతొమ్మిది మొదలు పెడతాం.
మూడు పంతొమ్మిది దేనికి వాడతారు?
అది అది కూడా డెవలప్మెంట్ అయ్యేకి చెట్టు చెట్టు గ్రోత్ కానీ తీగ కొంచెం దడత్తు వచ్చేకి బాగా పెరగడానికి మూడు పంతొమ్మిది వదులుతాం.
చెట్టు తీగ బాగా పెరగడానికి మూడు పంతొమ్మిది వదులుతారు.
అది కాయ అర్ధ కేజీ అయ్యేంత వరకు అదే వదులుతాం.
ఓకే, అది ఎన్ని రోజులు పట్టిద్ది అన్న?
అదొక ఇరవై పద్దెనిమిది రోజులు,
పది ఇప్పుడు ఇరవై ఐదు రోజుల నుంచి మూడు పంతొమ్మిది వదులుతా ఉన్నారు కదా, ఎన్ని రోజుల వరకు వదులుతారు?
అది నలభై ఐదు రోజుల వరకు మూడు పంతొమ్మిదిలే వదులుతాం
నలభై ఐదు రోజుల వరకు మూడు పంతొమ్మిది వదులుతారు.
వదులుతాం.
దాని తర్వాత ఏం వదులుతారు?
పదమూడు సున్నా నలభై ఐదు వదులుతాం.
పదమూడు సున్నా నలభై ఐదు. అది దేనికన్నా?
కాయలు కాయలు సైజు వచ్చేకి
కాయల సైజ్ వచ్చేకి పదమూడు సున్నా నలభై ఐదు వదులుతారు.
వదులుతాం.
అది ఎన్ని రోజులు వదులుతారు?
అది అంతే ఓ పది రోజులు, ఒక ఐదు రౌండ్లు, యాభై ఐదు రోజులు.
పది రోజులు. అంటే ఇప్పుడు నలభై ఐదు రోజుల నుంచి యాభై ఐదు రోజులా? ఓకే, ఆ పదమూడు సున్నా నలభై ఐదు తర్వాత ఏమన్నా వదులుతారా?
సున్నా యాభై రెండు ముప్పై నాలుగు వదులుతాం
సున్నా యాభై రెండు ముప్పై నాలుగు. అది దేనికన్నా?
వదులుతాం. అది కూడా కాయలు సైజు వచ్చేకే సైజు వచ్చేకే
అది కూడా కాయల సైజ్ వచ్చేసరికి. అది ఎన్ని రోజులు వదులుతారు?
అదే ఓ పది దినాలు పదహైదు దినాలు
అంటే అరవై అరవై ఐదు రోజుల వరకు వస్తుంది.
డెబ్బై రోజులకే అయిపోతుంది ఈ టైము.
డెబ్బై రోజులకు అయిపోద్ది. ఇంకా ఇంకా అది అయిపోయినాక ఇంకేమన్నా వదులుతారా?
ఇంకేం వదలం. ఇంకా పట్టిసాలు వదిలితే కాయలు కలర్ రాకుంటే పట్టిసాలు వదులుతాం ఒక రౌండు, పట్టిసాలు ఒక్క రౌండ్ అంతే.
ఓకే, పట్టిసాలు ఒక రౌండ్ వదులుతారు. ఓకే, చూసారు కదండి, పెద్ద ఆయన అడిగి మనము వైరస్ల గురించి తెలుసుకున్నాము, వాటి సమస్యలు ఏ ఏ దఫా దఫాలు వస్తున్నాయో తెలుసుకున్నాము, దానికి సొల్యూషన్స్ తెలుసుకున్నాము, ఎరువులు ఎలా వదులుకోవాలో తెలుసుకున్నాము, కాయ పెరగడానికి ఏ మందులు వాడాలో తెలుసుకున్నాము, అన్ని వివరాలు ఆయన అడిగి వివరంగా తెలుసుకున్నాం. ఎవరైనా కొత్త రైతులు కానీ పెట్టాలనుకుంటే ఇటువంటి అనుభవమైన రైతులను కలిసి వాళ్ళ సలహాలు తీసుకొని పెడితే చాలా మంచిది. పంట కూడా బాగా దిగుబడి వచ్చేలాగా ఆస్కారం ఉంటుంది. మన భవానీ అగ్రి ఛానల్లో ఇలాంటి అనుభవమైన రైతులను కలిసి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తెలుసుకొని రికార్డ్ చేసి మన ఛానల్లో మనం అప్లోడ్ చేస్తాం. కావున అందరూ ప్రతి ఒక్క రైతు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వీళ్ళ యొక్క సలహాలు సూచనలు మీకు చూ మీరు చూడగలుగుతారు. భవానీ అగ్రి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి పంట గురించి ప్రతి అనుభవమైన రైతు యొక్క మాటలు మీరు వినొచ్చు.